వ్యతిరేకమా?
అంటే బేసిక్గా వీళ్ళు ఈవిడ చేసింది ఏం లేదు అందులో.
హ్మ్.
అధినాయకత్వమే ఆల్రెడీ అందరిని కూర్చోబెట్టి కసరత్తు చేసిందే కదా.
అవును.
ఆవిడని పురంధేశ్వరిని అనవసరంగా ఆడిపోసుకుంటున్నారు కానీ పురంధేశ్వరి చేసింది ఏం కాదు, ఇందులో చంద్రబాబు చేశారు అంతే.
హ్మ్. హ్మ్.
ఆవిడని అసలు పిలవలేదు కదా. ఇప్పుడు మొన్న జరిగింది ఢిల్లీలో, వీళ్ళిద్దరిని పిలిచి వివరాలు తీసేసుకున్నారు.
హ్మ్. ముందు పిలిచినట్టున్నారు గదా! ముందెళ్లారు కదా! అవును.
175 నియోజకవర్గాలు 3-3 పేర్లు ఇమ్మన్నారు.
హ్మ్.
అందులో బలమైన ఏంటో లిస్ట్ ఇమ్మన్నారు.
అవును.
ఆ బలమైన 20 అసెంబ్లీ స్థానాలును ఓ 12 పార్లమెంట్ స్థానాలు ఇచ్చారు. వాళ్ళు అడిగింది 8 పార్లమెంట్ స్థానాలును 20 అసెంబ్లీ స్థానాలు ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు 25 అసెంబ్లీ స్థానాలును 12 పార్లమెంట్ స్థానాలు ఇచ్చారు, ఎందుకైనా మంచిదని.
హ్మ్.
అట్లాగా టోటల్గా ఇచ్చారు. అందులో మళ్ళీ ఇంకో రోజును కూర్చోబెట్టి స్క్రూటినీ చేసి ముగ్గురులో ఇక ఫైనల్ అనుకునేటప్పుడు ఒకళ్ళ పేరు చెప్పండి అన్నారు.
హ్మ్.
అవి కూడా రాసి ఇచ్చి వచ్చారు.
అది ఇప్పుడు మన విజయవాడలో జరిగింది. ఆయనొచ్చారు గదా!
కాదు కాదు, ఢిల్లీలో జరిగింది అది.
శివ ఓకే. హ్మ్.
ఇక్కడది అయిపోయాక ఇక్కడ లిస్ట్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు.
ఆ! అంటే ఇక్కడ కూడా స్క్రూటినీ జరిగినట్టుంది కదా!
ఫస్ట్ ఇక్కడదంతా అయిపోయింది.
3 హ్మ్.
ఇక్కడ లిస్ట్ అక్కడికి పట్టుకెళ్ళాక ఢిల్లీకి వీళ్ళని పిలిపించి 3 రోజుల 2 రోజుల పాటు వీళ్ళిద్దరిని, వీళ్ళ ముగ్గురిని కూర్చుని శివప్రకాష్ జీ, సోము వీర్రాజు, ఈయన, ఈవిడ సంతోష్, ఈ నలుగురు కూర్చుని ఒక కసరత్తు చేశారు.
హ్మ్. తర్వాత. హ్మ్. హ్మ్. అవును. అవును. పురంధేశ్వరి గారు. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
2 రోజులు ఆ కసరత్తులు చేయించారు. దాని వెనకాల ఏంటి, బలం ఏంటి, కులం ఏంటి, వర్గం ఏంటి, పైసలు ఏంటి, స్థాయి ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.